ఇంటి దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని ఇరికి చిరుకుచి కొట్టారు సార్. మన నిరుద్యోగులందరినీ రోడ్డు పైన కాలు కొట్టారు సార్ విజయనగరం జిల్లాలో. మొన్న సెక్రటరేట్కి వెళ్తే విద్యార్థి యువజన సంఘాలు వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారు సార్. ఆఖరికి మేము చచ్చిపోతామని చెప్పి కరెంటు పోల్ ఎక్కినా సరే మా మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి జైల్లో పెట్టిస్తున్నారు సార్. అందరిని అక్రమంగా కొట్టి ఎక్కడికైతే కేసులు పెడుతున్నారు సార్. రాష్ట్రంలో ఎవరికి తెలియని విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏదైతే జనాభా లెక్కల ఆధారితంతో ఆంధ్రప్రదేశ్లో లెక్కలు ఉన్నాయో ఆ లెక్కల ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారు సార్. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాదాపు యాభై సంవత్సరాలు దాటినా సరే అయ్యే ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం పెంచలేదు సార్. ఈరోజు population one is to ten అంటే పది శాతం పాపులేషన్ పెరిగినా సరే ఒక ఉద్యోగం పెంచలేదు సార్ ఈ గవర్నమెంట్ ఎవరికి కూడా. నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీద బెచ్చమెత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్ మేము.
నా పేరు నా పేరు కే భవానీ. నేను ఒక డిఎస్సి అభ్యర్థిని. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నాను. జాతీయ విద్యా విధానం ప్రకారం ప్రతి సంవత్సరం టెట్ నిర్వహించాల్సి ఉంటుంది. కానీ టెట్ నిర్వహించకుండా ఈ ప్రభుత్వం గత రెండేళ్ల నుంచి డిఎస్సి అభ్యర్థుల ఆందోళనలు వినకుండా ఉంటుంది. విజయనగరం జిల్లాలో ప్రజాయాత్రలో జగన్ గారు ఏదైతే హామీ ఇచ్చారో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఈనాడు ఉద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. జాతీయ విద్యా విధానం ప్రకారం ప్రతి సంవత్సరం టెట్ రిలీజ్ చేయాలి. దానితో పాటు జగనన్న నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలల్ని బలోపేతం చేస్తున్నారు. పాఠశాల బలోపేతంలో భాగంగా సౌకర్యాలు ఉంటే సరిపోతుందా? ఉపాధ్యాయులు అవసరం లేదా? ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ప్రకారం డిఎస్సి వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఈరోజు నేను ఒక్కదాన్ని మాట్లాడడం కాదు, రాష్ట్రంలో ఉన్న లక్షలాది నిరుద్యోగుల తరపున మన పవన్ సార్కి నివేదించడానికి మీ ముందుకు వచ్చాము.
సార్ నా పేరు సిద్దిక్ సార్, కడప జిల్లా నాది, హైదరాబాద్లో ఉంటాను సార్. సార్ మన రాష్ట్రంలో దాదాపుగా డిగ్రీ అయిపోయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముప్పై లక్షల మంది మన రాష్ట్రంలో నిరుద్యోగులు ఉంటారు సార్. సార్ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే group one, group two, S I, constable, అదేవిధంగా డిఎస్సి టీచర్ పోస్టులు ప్రధానంగా ఇవి ఐదు దాదాపుగా ఇరవై లక్షల మంది ఈ పోటీ పరీక్షలకు రాస్తూ ఉంటారు సార్. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మన జగన్మోహన్ రెడ్డి గారు వివిధ ప్రాంతాలలో ప్రచారాలకు పోయినప్పుడు ఒకటే మాట చెప్పినారు సార్, కేంద్ర ప్రభుత్వం నిర్వహించే యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్ వాటికి సంబంధించి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తుంది. దానికి ఒక టైం ఉంటుంది, దాని ప్రకారం నిర్వహిస్తారు. అదే విధంగా అన్నొస్తున్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు సార్. మేము రెండు వేల పంతొమ్మిది చూసాం, రెండు వేల ఇరవై చూసాం, రెండు వేల ఇరవై ఒకటి జనవరి కూడా చూసాం సార్, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి. సార్ మేము రిమోట్ ఏరియా సార్, చాలా వెనుకబడిన ప్రాంతాల నుంచి మాకు తల్లిదండ్రులు, మాకు తండ్రి లేడు సార్, తల్లి కూలి పని చేసి నెలకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు పంపిస్తే sir, Hyderabad R T C cross road దగ్గర ఉన్న అశోక్ నగర్లో సార్ స్టడీ హాల్కు వెయ్యి రూపాయలు డబ్బులు కట్టాల్సి వస్తుందని సెంట్రల్ లైబ్రరీ చెట్టు కింద కూర్చొని మేము చదువుతూ ఉంటాం సార్. సార్ మా తల్లిదండ్రులు ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, మినిస్టర్లు కాదు సార్. మా తల్లిదండ్రులు కూలి పని చేసేవాళ్ళు సార్. కూలి పని చేస్తే మేమేం చేస్తాం సార్? మాకు ఒకటే సార్ దిక్కు, మేము కూలి పని చేయము, కష్టపడి చదవడం ఒక్కటే. కష్టపడి చదివితే deputy collector, deputy M R O, sub registrar, municipal commissioner, S I, constable, teacher ఉద్యోగాలు వస్తే మా భవిష్యత్తు మారుతుందని చెప్పేసి మా తల్లిదండ్రులు కష్టపడి పంపించే మూడు వేల రూపాయలతో మేము ఖర్చు పెట్టుకొని చదువుతాం సార్. మధ్యాహ్నం పూట అన్నం లేకపోతే టీ బిస్కెట్ తాగి Ashok Nagar R T C cross road దగ్గర అది తాగి సరే కడుపు నిండుకొని మేము కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని అయినా మేము స్టడీ హాల్ కింద కూర్చొని చదువుకుంటా ఉంటాం సార్. మేము జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మాం సార్. ఏమని? ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తే ఉద్యోగాలు విడుదల చేస్తాడు, రాసుకోవచ్చు, జాబ్ కొట్టుకొని పోదామని. గత రెండు వేల పదిహేడు నుంచి సార్ హైదరాబాద్ అశోక్ నగర్లోనే ఉన్నాం సార్. దాదాపుగా రెండు వేలు రెండు మూడు వేల మంది కేవలం అశోక్ నగర్లోనే ఉంటారు సార్. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఈ ఉద్యోగాలకు చదువుతూ ఉంటారు. తీరా ఇదో విడుదల చేస్తాం, ఇదో విడుదల చేస్తామని చెప్పి మొన్న పద్దెనిమిదో తేదీ సార్ కేవలం గ్రూప్ టూ ఉద్యోగాలు ఐదే ఐదు ఇచ్చినారు సార్. ఆ ఐదు మందికి ఎంతమంది అప్లై చేస్తారు సార్? ఇరవై లక్షల మంది అప్లై చేస్తారు. ఇరవై లక్షలు ఆడ, ఐదు పోస్టులు ఆడ సార్. మళ్ళీ డిప్యూటీ కలెక్టరు, డిఎస్పి, మున్సిపల్ కమిషనర్లు ఉంటాయి. అవి సార్ మన రాష్ట్రంలో రెండు వందల పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కానీ ముప్పై ఒక్క పోస్టులు ఇచ్చినారు సార్. దానికి లక్షల మంది అప్లై చేస్తారు. ఆ రోజు ముఖ్యమంత్రి చెప్పినారు సార్, ముఖ్యమంత్రి, డీజీపీ, హోంమంత్రి కూడా చెప్పారు సార్. ఏమన్నారంటే ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు మేము భర్తీ చేస్తాం అని ఆ రోజు వాళ్ళే చెప్పారు సార్. ఈ రోజు తీరా చూస్తే నాలుగు వందల యాభై పోస్టులు ఇచ్చినారు సార్. లక్షల మంది నిరుద్యోగులు ఇక్కడ చదువుతా ప్రిపేర్ అవుతూ వాళ్ళ తల్లిదండ్రులు పేదవాళ్ళు, మా తల్లిదండ్రులు అందరూ పేదవాళ్ళు సార్. రెండు నెలకు రెండు వేలు మూడు వేల రూపాయలు పంపించి మేము చదువుకొని ప్రయోజకులు అవుదామని చెప్పేసి మేము ఎదురు చూస్తే తీరా మా నెత్తన నీళ్లు చల్లినారు సార్.
మేము ఎంత ఆశగా ఉన్నామంటే సార్, మా తల్లిదండ్రులు పేదోళ్ళైనా మేము చదువుకొని ఉద్యోగాలు కొట్టుకుందామని చెప్పేసి మేము కష్టపడి చదివితే తీరా పోస్ట్ లేని దానికి మేము ఏం చేయాలి సార్? పోస్టులు లేవు, ఏం రాయాలా? అట్టన పెళ్లి చేసుకుందామంటే పిల్లనియరు. ఇంటికి వెళ్తే ఏమ్రా ఉద్యోగం లేదు, నాలుగేళ్ళు హైదరాబాద్లో ఉన్నావు, నాలుగేళ్ళు చదువుకుంటా ఉన్నావు, ఏది ఉద్యోగం అని చెప్తే అంటే ఈడ ఉద్యోగాలు వదలలేదు సార్. ఇది సార్ మే మాకు ఒకటే నమ్మకం ఉంది సార్, మీరు మా నిరుద్యోగుల తరపున పోరాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం అన్న. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం అన్న. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన యొక్క పాదయాత్ర సమయంలో నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పారు కదా. ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల పోస్టులు విడుదల చేస్తా అన్నారు. మీరు చెప్పిన మాట మీకు వినపడలేదా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు విడుదల చేయకపోగా అన్న, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంశాఖ మంత్రి ఖాళీగా ఉన్నటువంటి ఆరు వేల ఉద్యోగాల్ని, పోలీసు ఉద్యోగాలను విడుదల చేస్తా అని చెప్పారన్న. ఆ పోస్టులను విడుదల చేయకపోగా ఈ ఆ జీవో నెంబర్ యాభై ఒకటిని తీసుకొని వచ్చి మహిళా సంరక్షణాధికారుల్ని, యాభై తొమ్మిది మహిళా సంరక్షణాధికారుల్ని పోలీస్ డిపార్ట్మెంట్లో మార్చడం మూలంగా ఇప్పుడు దాకా వాళ్ళ ట్రైనింగ్లకు వెళ్ళింది కానివచ్చు, వాళ్ళ కోచింగ్లు కానివచ్చు, వాళ్ళ జిమ్ ఖర్చులు కానివచ్చు, వీటన్నిటికీ అయినటువంటి ఖర్చులు లేకపోతే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎలా భరిస్తారని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నామన్న. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేస్తా ఉన్నారన్న.
Thank you.
ఖాళీగా మెగా డిఎస్సీ పెడతా ఉన్నారు, ఇంటర్మీడియట్ పోస్టులు భర్తీ చేస్తారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి నుంచి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్స్, మీ సమస్యలు ఈ మధ్యాహ్నం జరగబోయే ఈ పిఎస్సి మీటింగ్లో చర్చించి సాయంత్రానికి janasena party తరఫున మీకు ఎలా అండగా నిలబడాలో ఖచ్చితంగా మేము నిలబడతాం తెలియజేసుకుంటాం.
ఈడబ్ల్యూఎస్ అన్న, ఈడబ్ల్యూఎస్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ ఈ రాష్ట్రంలో అమలు చేయలేదన్న.